Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం. నా పేరు వి వాసుదేవరావు. నేను ఇక్కడ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో డెవలప్ అయిన ఎండుమిరపకాయలను తొక్కే యంత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం సాధారణంగా చూస్తే మన రైతువారి విధానంలో ముగ్గురు మనుషులతో దీన్ని తొక్కి చేయడానికి చాలా సమయం పడుతుంది. అలాగే ఇది ఎంతో శ్రమతో కూడుకున్న వలన ఎవరైతే తొక్కి పనిచేసే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. అలాగే వాళ్ళ కళ్ళ నుండి మంటలు రావడము, తర్వాత అరికాళ్ళు వాటిలో మంటలు రావడం వలన ఇది చాలా శ్రమతో కూడుకున్న పని కాబట్టి దీన్ని నివారించే విధంగా, అలాగే రైతులకి సులభంగా పనిచేసే విధంగా ఈ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో ఎండుమిరపకాయలను గోతాలు తొక్కే యంత్రం డెవలప్ చేయడం జరిగింది. ఎండుమిరపకాయలు తొక్కే యంత్రం కనుక మనం చూస్తే ఇది హైడ్రాలిక్ ఆపరేషన్ తో పనిచేసే యంత్రం. జనరల్ గా రైతువారి విధానంలో కనుక చూసుకుంటే గంటకి ఎనిమిది బ్యాగుల వరకు నింపొస్తుంది. ఇదే ఈ యంత్రం ఉపయోగించి మనం పద్దెనిమిది నుంచి ఇరవై బ్యాగుల వరకు నింపుకోవచ్చు. అలాగే ఒక కూలీ ఏమో దీన్ని పట్టడానికి, ఒకరేమో ఈ యంత్రం ఆపరేట్ చేయడానికి ఇద్దరు మనుషులే సరిపోతుంది. అలాగే రైతువారి విధానంలో చూసుకుంటే మనకి ఇంచుమించుగా ఒక బ్యాగ్ నింపడానికి ఎనిమిది నుంచి పది నిమిషాలు పడుతుంది. యంత్రం ఉపయోగించడం వల్ల మనం మూడు నుంచి ఐదు నిమిషాల వరకు సమయాన్ని కూడా తగ్గించవచ్చు. అంటే మనం ఒక రోజులో పద్దెనిమిది నుంచి ఇరవై బ్యాగులు గంటకి నింపితే మన రోజులో ఎనిమిది గంటలు పనిచేసినా సరే ఎక్కువ బ్యాగులు నింపడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యంత్రం చాలా రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైతే రైతు సోదరులు ఈ ఎండుమిరపకాయల్ని ఎండబెట్టి గోతాల్లో తొక్కి నింపే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఈ యంత్రం యొక్క ఖరీదు ఇంచుమించుగా మనకి ఒకటిన్నర నుంచి రెండు లక్షల మధ్యలో ఉంటుంది. ఇది హైడ్రాలిక్ ఆపరేషన్తో పనిచేసే యంత్రం. ఈ హైడ్రాలిక్ ఆపరేషన్తో పనిచేయడం వల్ల దీనికి ఎటువంటి బ్రేకేజ్ కానీ రాదు. సో మనం మనుషులతో తొక్కిన దానికంటే కూడా చక్కగా ఉంటుంది. ఎటువంటి బ్రేకేజ్ రాకుండా మనకి క్వాలిటీ కూడా మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. రైతులు ఈ యంత్రాన్ని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క ఎండుమిరపకాయలను గోతాల్లో తొక్కడానికి మనుషులు ఉపయోగించే దాంతో పోల్చుకుంటే ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఒక రైతు అయిపోయిన తర్వాత ఇంకో రైతు కూడా ఈ కస్టమ్ హైరింగ్లో కూడా దీన్ని ఉపయోగించుకొని సకాలంలో బ్యాగింగ్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. దీనిలో చాలా సింపుల్ ఆపరేషన్. ఈ లేవర్ ఒకటి ఆపరేట్ చేస్తే సరిపోతుంది. అలాగే మనం చూసాం కదా, కింద అడుగు వరకు ఫస్ట్ లేయర్ తొక్కిన తర్వాత అలాగే లేయర్ బై లేయర్ తొక్కుంటూ మనం ఐదు నిమిషాల్లో మొత్తం బ్యాగ్ అంతా కూడా నింపవచ్చు. మాన్యువల్గా చేసిన దాన్ని కంపేర్ చేసుకుంటే మనకి తొందరగా అవుతుంది. మన నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ నింపడానికి కూడా ఇది ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనకి ఎండుమిరపకాయలు ఆపరేట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక కొంచెం ఫాస్ట్గా చేసే సామర్థ్యం ఉంటే కనుక మనం ఇంచుమించుగా ఇరవై నుంచి ఇరవై ఐదు బ్యాగులు కూడా మనం గంటకి నింపుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. గుంటూరులో ఈ ఎండుమిరపకాయలు బాగా పండిస్తారు. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ కూడా పండిస్తారు కాబట్టి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్లో ప్యాక్ చేసి అమ్మేయడానికి ఇది ఎక్కువ స్కోప్ ఉంది కాబట్టి, అలాగే ఎండుమిరపకాయల యొక్క సాంద్రత తక్కువ ఉండడం వలన ఎక్కువ ఘనపరిమాణాన్ని ఆక్యుపై చేస్తుంది. కాబట్టి ఈ సాంద్రతని మాన్యువల్గా కాళ్ళతో తొక్కి బ్యాగుల్లో ప్యాక్ చేస్తారు. ఇలా ప్యాక్ చేయడం వల్ల ఒకటి వాళ్ళ శ్రమ కూడుతుంది, అలా అదేవిధంగా హైజీనిక్గా ఉండదు, వాళ్ళ పరిశుభ్రతగా ఉండదు, క్వాలిటీ మెయింటైన్ అవ్వదు. అదే కనుక ఈ తొక్కే యంత్రం ఉపయోగించడం వలన శ్రమ తగ్గుతుంది, అలాగే కూలీలు వాళ్ళ యొక్క కళ్ళలో మంటలు లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా మనకి తక్కువ సమయంలో ఎక్కువ బ్యాగులు నింపడానికి ఆస్కారం ఉంటుందండి. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్న ఈ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్ మీకు ఎప్పుడూ సదా మీ సేవలో ఉంటూ మీకు ఎటువంటి సమాచారాన్ని అయినా సరే మేము అంది ఇవ్వడంలో మీకు సహకరిస్తామని, అదేవిధంగా ఎల్లవేళలా మేము మీకు తోడ్పడతామని, సహాయ సహకారాలు అందిస్తామని మరోసారి తెలుపుకుంటూ కృతజ్ఞతలు.